Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు తెలివిగల పిల్ల. పూర్వం కాంచీపురంలో కాంచనగుప్తుడు అనే ధనిక వ్యాపారి ఉండేవాడు. ఆయన వ్యాపారంలో సమర్థుడే కాక మంచివాడని, స నమ్మదగినవాడని కీర్తి తెచ్చుకున్నాడు. ఆయనకు ఆనందుడని ఒక్కడే కొడుకు. ఆనందుడు కూడా మంచివాడు, నెమ్మదైన వాడును. కానీ అతనిలో వ్యాపార దక్షత ఏమాత్రమూ లేదు. నల్లనివన్నీ నీళ్లు, తెల్లనివన్నీ పాలు అనుకునే రకం. అతనిలో ఏ విధమైన లౌక్యమూ లేదు. ఆనందుడు పెరిగి పెద్దవాడయ్యాడు. కానీ అతనికి వ్యాపారపు కిటుకులు ఏమీ అలవడలేదు. అందుకుగాను అతని తండ్రి ఎంతో శ్రమ పడ్డాడు. కానీ ఆ శ్రమ అంతా వృధా అయ్యింది. వ్యాపారం కత్తి మీద సాము. మాట పోకూడదు, నష్టం రాకూడదు, డబ్బు గడించాలి, మంచి పేరు గడించాలి. ఇలా వ్యాపారం చేసే సమర్థత ఆనందుడికి అలవడలేదు. అందుచేత కాంచనగుప్తుడికి బెంగ పట్టుకుంది. ఉన్నది ఒక్కడే కొడుకు. వాడికి చేత కాకపోతే తన అనంతరం తన వ్యాపారాన్ని ఎవరు చూస్తారు? ఈ సమస్య పరిష్కారం కావాలంటే ఒక్కటే మార్గం ఉంది. ఆనందుడికి మంచి చురుకైన పిల్లను చూసి పెళ్లి చెయ్యాలి. పిల్ల ధనికుల ఇంటిది కానక్కర్లేదు, పెద్ద అందగత్తె కూడా కానక్కర్లేదు. మంచి తెలివితేటలు గలదై చురుకుదనం ఉండి వ్యాపార మర్మాలు గ్రహించగలదైతే చాలు. అలాంటి పిల్ల కోసం కాంచనగుప్తుడు వెయ్యి కళ్లతో వెతకసాగాడు. ఆయన వ్యాపారం మీద ఎక్కడికి వెళ్ళినా తనకు కోడలు కాదగిన పిల్ల కోసమే చూసేవాడు. చురుకైన పిల్ల ఎక్కడన్నా ఉంటే తనకు చెప్పమని తన మిత్రులతో కూడా ఆయన చెప్పి ఉంచాడు. కానీ డబ్బులాగా అందంలాగా తెలివితేటలు చూడగానే కనిపించవు. అందుచేత ఆయన అన్వేషణ చాలా కాలం ఫలించలేదు. ఒకసారి ఆయన వర్ధనపురంలో జరిగే సంతకు పోవటం తటస్థించింది. ఆ సంతలో ఆయన తిరుగుతూ ఉండగా నూనె దుకాణాల దగ్గరికి ఒక మనిషి బియ్యం మూటతో వచ్చి, మంచి బియ్యం, భలే మంచి బియ్యం, బియ్యానికి సరి సరికి సరి నూనె ఎవరు ఇస్తారు అని కేక వేస్తున్నాడు. మంచి బేరమే, బియ్యం కన్నా నూనె ఐదారు రెట్లు ఖరీదు. సరికి సరి నూనె ఇవ్వటానికి మేం నూనె తేరగా పెట్టుకొని కూర్చున్నామనుకున్నావా అని నూనె దుకాణాల వాళ్ళు ఆ మనిషిని అదిలిస్తున్నారు.
అప్పుడు ఒక దుకాణం మీద కూర్చొని ఉన్న పదహారేళ్ల పిల్ల, అబ్బి ఇలా రా, నేను ఇచ్చిన కొల కొలపాత్ర నిండా బియ్యం ఇస్తావా? దాని నిండా నీకు నూనె ఇస్తాను అని పిలిచింది. బియ్యం మూట వాడు సంతోషపడిపోతూ సరేనన్నాడు. కాంచనగుప్తుడు అక్కడే నిలబడి మరికొందరితో పాటు వింత చూడసాగాడు. ఆ పిల్ల ఒక పెద్ద పళ్ళెం కొద్దిపాటి అంచుగలది తెచ్చి దీని నిండా బియ్యం పొయ్యి అంది. మూటెడు బియ్యము రెండుసార్లకే పళ్ళెం నిండింది. తర్వాత ఆ పిల్ల ఆ పళ్ళెం అంచుల దాకా రెండుసార్లు నూనె పోసి ఇచ్చింది. చేసేది లేక బియ్యం మూటవాడు ఆ పిల్ల ఇచ్చిన నూనె తీసుకొని గుణుక్కుంటూ వెళ్ళిపోయాడు. చాలా లాభసాటి వ్యాపారం బేరం చేసిన ఆ పిల్లను గురించి ఆరా తీసి ఆమెను కాంచనగుప్తుడు తన కొడుక్కి పెళ్లి చేసుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.